ఏమైంది?
నాకు గుర్తొస్తున్నాయి సుబ్బలక్ష్మి,
అంత జ్ఞాపకం వచ్చిందా?
కొంచెం కొంచెంగా.
నన్ను ఫస్ట్ టైం చూసింది. ఎక్స్క్యూజ్ మీ, ఇది లేడీస్ సీట్.
లేదే నా సీటు.
మనకి పెళ్ళయింది. నువ్వు నాకు వద్దు వెళ్ళిపో అన్నది.
నేను ఇంతగా చెప్పినా నువ్వు నమ్మలేదంటే ఇక మనం కలిసి ఉండడంలో అర్థమే లేదు.
అంతా జ్ఞాపకం వచ్చిందా వాసు? ఇప్పుడు నేను నచ్చానా? ఎందుకురా దీన్ని మళ్ళీ చూశాననిపిస్తుందా?
సుబ్బలక్ష్మి, మన మధ్య చాలా చాలా జరిగాయి, దానికి నేను కూడా కారణమయ్యాను. నోరు మూయవే, చేయాల్సిందంతా చేసి నువ్వు చేసిన తప్పు దాన్ని ఒప్పుకుని సారీ చెప్పు, లేకపోతే ఇక్కడి నుంచి వెళ్ళిపో.
చూడండి, అంత జ్ఞాపకం వచ్చా కూడా నీకు నచ్చానా?
నచ్చావు,
ఓ,
కానీ లైఫ్ నాకు మరో ఛాన్స్ ఇచ్చింది. దాన్ని మళ్ళీ మిస్ చేసుకోవడం నాకు ఇష్టం లేదు. ఇంతకుముందు ఒకసారి మా ఇంట్లో నన్ను నమ్మి నాతో రా అని పిలిచాను. నన్ను నమ్మి నాతో రా ప్లీజ్. నువ్వు రాలేదు. ఈరోజు మళ్ళీ అడుగుతున్నా, నన్ను నమ్మి నాతో రా, మనం చాలా సంతోషంగా జీవిద్దాం. సరే అయితే అయితే నేను నీకు ఎందుకు వద్దో ఒక్క కారణం చెప్పు, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతా. సుబ్బలక్ష్మి, నీ దగ్గర కారణం లేదు కదా? నాకు తెలుసు నేనంటే నీకు ఇష్టమని. నాకు ఇంకో ఛాన్స్ ఇవ్వు.
నేనెప్పుడు మిమ్మల్ని వద్దనుకున్నాను?